హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసాం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చూసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన Guntur Vaishnavi complex ఉన్న మన Sri Krishna sarees అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 72A అయితే వస్తుంది. ఎప్పటికప్పుడు మంచి మంచి అప్డేట్స్ కానీ ఆఫర్ కలెక్షన్స్ కానీ రాగానే మరి మన ఛానల్లో అయితే మనం ఎప్పుడు కూడా రెగ్యులర్ అప్డేట్స్ అనేది అయితే ఇచ్చేస్తూ ఉన్నామన్నమాట. సో చూసినా కదా, బండిల్స్ బండిల్స్ అయితే కలెక్షన్ అయితే తెప్పించేశారండి. బట్ ఏంటంటే ఈ బిట్స్ అనేది మనకి 2 మీటర్ల నుంచి 4 మీటర్ల మధ్యలోకి అయితే వస్తాయి. సో ఎంత లెంత్ వచ్చిందైతే మళ్ళీ మెజర్ చేయడం అయితే ఉండదు, దయచేసి వినండి. అండ్ అట్లాగే మీకు కావాలంటే single cut saris, pure cotton saris, Mangalagiri cotton saris, digital design saris, ఇంకా ఒకటనేది కాదు, ఆల్మోస్ట్ కాటన్లో ఎన్ని అయితే ఉంటాయో అన్ని కలెక్షన్ వీళ్ళ దగ్గర అయితే ఉంటుంది. అది కూడా మన మార్కెట్తో కంపేర్ చేసుకుంటే అందరికీ అందుబాటు ధరలో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో అయితే ఇచ్చేస్తారనమాట. అండ్ ఇవన్నీ చూస్తే పట్టులో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ పట్టు ఉంటుందండి. నారాయణపేట, గోదావరిపేట, పిఠాపురం పట్టు అని ఇంకా ఒకటైతే కాదు, ఎల్లో థీమ్లో కావాలి అంటే ఎల్లోలో కూడా మీకు bundle bulk of saris collection అయితే ఉందండి. సో హ్యాపీగా అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ పట్టులో అయితే ఇంకా మనకి తెలియని పేర్లు కలెక్షన్ చాలా అయితే ఉన్నాయన్నమాట. సో వీళ్ళ దగ్గరికి కానీ మీరు గుంటూరులో ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, దగ్గరలో ఉన్న వాళ్ళు, రీసేల్ చేసుకుంటాము కూడా అనుకునే వాళ్ళు హ్యాపీగా మన శ్రీకృష్ణ సారీస్కి అయితే విజిట్ చేయండి. ఎందుకంటే విజిట్ చేస్తే మీరు చాలా కలెక్షన్ చూడొచ్చండి. సో మేమేంటంటే కొన్ని కొన్ని కలెక్షన్ షేర్ చేస్తాం. అదే మీరు కానీ డైరెక్ట్ విజిట్ చేస్తే చాలా కలెక్షన్ చీరలు అయితే చూసి మీరు హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అదే మీకు బుట్టిక్ కానీ టైలర్ షాప్ కానీ ఉంది అనుకుంటే ఇప్పుడు మనం షేర్ చేస్తున్నాం కదా, సో ఇట్లాంటి కలెక్షన్స్ కూడా ఉంటాయి అనమాట. అంటే ఆఫర్స్లో ఏమైనా వస్తే తప్పకుండా అయితే తెప్పిస్తూ ఉంటారు. అవి కూడా రాగానే మనం మన ఛానల్ అయితే పోస్ట్ చేస్తున్నాము. సో అలా కలెక్షన్స్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా మన శ్రీకృష్ణ సారీస్కి అయితే విజిట్ చేయండి. అండ్ ఇంతవరకు కూడా ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే హ్యాపీగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Anu Trends & Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసేయండి. ఈరోజు
సెకండ్ వీడియో మంది.
ఓకే,
ఇందాక 2 మీటర్స్ 4 మీటర్స్ చూసాం కదా, ఇప్పుడు శారీస్ కాటన్ braso sarees కేవలం 225 రూపీస్ మాత్రమే.
ఓకే ఓకే
మిస్టేక్స్ అయితే ఉండవు, ఫ్రెష్ ఐటమ్.
ఓకే. సో చూస్తున్నారండి, మంచి కాటన్ బ్రాసో. ఇది చూడండి, అసలు మనకి ఏంటంటే టిష్యూ బ్యాక్గ్రౌండ్ మొత్తం షైనింగ్ వచ్చింది. మళ్ళీ మిడిల్లో బాక్సెస్ డిజైన్ అండ్ బార్డర్స్ కూడా అసలు సూపర్ అండి. కేవలం 225 రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఈ వీడియో కూడా మనకి క్యాష్ బ్యాక్ ఆఫర్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి ఈవినింగ్ నైట్ తీసేస్తానన్నారు. సో లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. సో హ్యాపీగా చూడండి. అండ్ వన్ బై వన్ ఇక్కడ సారీస్ అయితే ఇస్తున్నారు. అసలు భలే ఉన్నాయండి. పెట్టుబడికి దానికి కూడా సూపర్ అండి. నిజంగా ఎంత బాగున్నాయి సారీస్ అయితే.
సో లైట్ ప్యారెట్ గ్రీన్కి మంచి రామా బ్లూ కలర్ ఇచ్చి ఉండి మనకి ఆనియన్ కలర్ అండి. భలే, అంటే ఇవేంటంటే చెప్పేదానికన్నా కడితే అవుట్ఫిట్ భలే ఉంటాయి అన్నమాట. కొన్ని సారీస్ ఆ కలర్లో అయితే వస్తుంది. ఆనియన్ పీన్ కలర్కి మనకి ఏంటంటే గోల్డ్ బార్డర్ లైన్స్ అన్నీ కూడా మనకి కాటన్ బ్రాసో. సో ఇట్లా రిపీటెడ్ అంటే కావాలి అంటే వాళ్ళకి కూడా తెలీదు. సో బెయిల్ ఎలానో మీకు అలా పెట్టేస్తున్నారు. బై లక్ ఏమైనా ఉంది అంటే మీకు హ్యాపీగా తీసుకోవచ్చు. చూస్తున్నారు అంటే రివర్స్ ప్యాటర్న్ మనకి ఏంటంటే గ్రీన్కి పింక్. సో వన్ బై వన్ అయితే చూసేద్దామండి. చూడండి మంచి గ్రేప్ వైన్ కలర్ అయితే వస్తుందన్నమాట. బట్ దేనికి అదే హైలైట్ అండి, నిజంగా చాలా సూపర్ అయితే ఉంటాయి. మనకి ఇందులో మీరు చూస్తే అంటే ఇట్లా షిబోరి ప్యాటర్న్ కూడా వచ్చేస్తుంది. మంచి బ్యాంకు బుట్టి డిజైన్ స్టైల్ అండి. అసలు భలే స్టైల్ ఉన్నాయి కదా సారీస్. మంచి కాటన్ braso, అంటే ఇవి మనకి హెవీ వెయిట్ రాదు, మంచి లైట్ వెయిట్ ఉంటుంది. Easy to maintain and rough and టఫ్గా మెయింటైన్ చేసుకోవచ్చు అండి. చూడొచ్చు ఇందులో మనకి బాందీ అని, ప్రింట్ ప్యాటర్న్ అని, సో దేనికి అదే హైలైట్. బట్ ఏదైనా సరే మీకు కేవలం ఎంత చెప్పారండి సారీస్ మనకి?
225 రూపీస్ మాత్రమే.
225. ఓకే, చాలా తక్కువ ప్రైస్ అండి నిజంగా. కేవలం 225 రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో అసలు ఇంకా ఏంటంటే దేనికి అదే హైలైట్ అనమాట. ఇంకా ఇది బాగుంది ఇది బాగుంది అని కాదు. సో ప్రతీది కూడా ఓవరాల్గా మీరు హ్యాపీగా డిజైన్స్ అయితే చూసుకొని అయితే పిక్ చేసుకోవచ్చు. నిజంగా చాలా కలెక్షన్ అయితే మనకి మంచి రీజనబుల్ ప్రైసెస్. చూడండి ఎంత బాగుంది, మంచి షైనింగ్. అంటే braso అంటేనే షైనింగ్ ఉంటుంది, బట్ ఆ బార్డర్ స్టైల్ డిజైన్ అది కూడా చాలా బాగుందన్నమాట. ఇదిగో గ్రీన్లోనే ఏంటంటే మనకి డార్క్ అని లైట్, సో చాలా గ్రీన్స్ అయితే ఉన్నాయి. సో మనకి మీకు ఎక్కడైనా కలర్ ఏమైనా స్క్రీన్ చేంజ్ అయితే నేను మీకు మెన్షన్ చేస్తాను. బట్ ఏంటంటే మనకి ఎగ్జాక్ట్గా అయితే వస్తుంది కలర్ చార్ట్. సో హ్యాపీగా
షాప్కి వచ్చి పర్చేస్ చేసుకునే వాళ్ళు కొంచెం క్యాష్ ప్రిఫర్ చేయండి ప్లీజ్.
ఓకే, అంటే ఓకే, ట్రాన్సాక్షన్స్ ఆన్లైన్ కాకుండా డైరెక్ట్ క్యాష్ ఇచ్చేటంటండి. ఎందుకంటే మ్యాక్స్ అన్ని వీడియోస్ కూడా చెప్తున్నాము.
మ్యాక్సిమం క్యాష్ ఇచ్చేటట్టే చూసుకోండి.
ఓకే.
అన్ని వీడియోస్లో చెప్తూనే ఉన్నాం కదా.
ఓకే. సో మ్యాక్స్ క్యాషే క్యారీ చేసుకోండి ఈ షాప్ వరకు. ఎందుకంటే మనకి ట్రాన్సాక్షన్స్ అనేది చాలా ఎక్కువ ఉంటాయి కదా కాబట్టి. సో వీళ్ళకి ఏంటంటే మీకు లేట్ అయిపోతుంది, సో వాళ్ళకి ప్రాసెస్ అనేది లేట్ అవుతుంది, హ్యాంగ్ అవ్వడం అట్లా అయితే ఉంటుందన్నమాట. సో అందుకే అదే మీరు క్యాష్ తెచ్చేసుకుంటే కొంచెం ఈజీగా మీరు అయితే పే చేసుకోవచ్చు.
టీవీలో చూసి మాత్రం స్క్రీన్ షాట్స్ మాత్రం తీయొద్దండి.
ఓకే.
ఫోన్లో చూసి స్క్రీన్ షాట్స్ తీయండి, ఎందుకంటే మీకు కలర్స్ అనేది తేడా వస్తున్నాయి. ఫోన్లో వచ్చేదో ఒక కలర్ వస్తుంది, టీవీలో వచ్చేటప్పటికి ఇంకో కలర్ వస్తుంది మీకు.
ఓకే.
ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాం, కానీ పెడుతూనే ఉన్నారు అట్లా.
సో పెడితే వాళ్ళకే లాస్ అండి. ఎందుకంటే ఇప్పుడు చూడండి మనకి ఇందులో వచ్చేది ఒక కలర్ వస్తుంది. మీరు కానీ ఇదే మళ్ళీ మనం జూమ్ ఇన్ చేసి టెలివిజన్లో చూపించేసరికి అది లైటో డార్కో అసలు కొన్ని అయితే షేడ్ బట్టి కలరే మారిపోతాయి. ఈవెన్ మనకి మొబైల్కే మారుతాయి కలర్స్. అలాంటిది టీవీ స్క్రీన్కి మనకి మొబైల్కి కూడా చాలా తేడా అయితే వస్తుంది అనమాట. డిఫరెన్స్ అనేది అయితే వచ్చేస్తుంది. సో కొంచెం ఎందుకంటే మీకోసమే చెప్తున్నారండి, వాళ్ళకేం ప్రాబ్లం లేదు, పెట్టింది ఏదో డిజైన్ చూసి అయినా కొరియర్ చేసేస్తారు, కానీ తర్వాత మీరే ఫీల్ అవ్వాలి. సో అందుకనే చెప్తున్నారు.
కొంచెం క్లియర్గా వినండి, మొబైల్లో మాత్రమే స్క్రీన్ షాట్ అయితే క్యాప్చర్ చేయండి. అండ్ ఇట్లా మీరు చూసుకుంటే చాలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇంకొన్ని డిజైన్స్ అయితే చూసేద్దాం. 2.25 షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా, cash back offer కూడా వర్తిస్తుంది అండి. కాటన్ బ్రాసోలోనే ఇంకా సారీస్ అయితే డిజైన్ మనకి వన్ బై వన్ తను పెడుతూనే ఉన్నారు. చక్కగా చూసేసండి, చాలా ఓపిక, ఎందుకంటే చాలా కలెక్షన్ ఉంది. కానీ ప్రతి సారీ ఇలా ఓపెన్ చేసి పెట్టడం అంటే కష్టము. జస్ట్ బ్యాక్గ్రౌండ్ పర్పస్ మనం ఒకటైతే ఓపెన్ చేసి అండ్ ఇంకా డిజైన్స్ ఉన్నది కూడా అయితే మీకు వన్ బై వన్ అయితే షేర్ చేస్తుంది. So tomato pink colour open చేసి మంచి డార్క్ కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇంక్ బ్లూకి పింక్ కలర్ బార్డర్ అండి. నెక్స్ట్ మనకి గ్రీన్కి ఆరెంజ్ కలర్ బార్డర్, మళ్ళీ ఇంక్ బ్లూకి పింక్ కలర్ బార్డర్ వస్తుంది. సో గ్రీన్స్లో కూడా మనకి చాలా చాలా గ్రీన్స్ ఉన్నాయి. ఇది ఆరెంజ్ షేడ్లోని ఇదైతే ఆరెంజ్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇంక్ బ్లూలో మనకి ఇందాక చూసాం కదా టిష్యూ ప్యాటర్న్, ఇదిగో ఇది చూడండి, ఒకటే వస్తుంది కానీ కలర్ మారుతుంది, కలర్స్ అయితే మారుతున్నాయి. సో కొంచెం అందుకే చెప్పాను కదా, ఒక్క 10 నిమిషాలు ఓపిక చేసుకొని వీడియో చూస్తే హ్యాపీగా మనస్ఫూర్తిగా నచ్చినవి చూసి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో ఆదరా బాదరాగా చూడకుండా హ్యాపీగా చూసేసి నచ్చినవి కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి. ఈ గ్రీన్ అయితే మనకి చక్కగా సేమ్ 2 పీసెస్ అయితే ఉన్నాయి. సో చెప్పలేం, కొన్ని ఉంటాయి కొన్ని ఉండవు అనమాట. సో ఇలా వస్తున్నవైతే మీరు చూసి హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. బట్ ఏదైనా మీకు 225 రూపాయలు మాత్రమే పడుతుందండి చీర అనేది. అండ్ షిప్పింగ్ అనేది అయితే మీకు ఎక్స్ట్రా ఉంటుంది. బాందిని డిజైన్ చూసారా, ఫుల్ మనకి బాందిని బటిక్ డిజైన్ వస్తుంది విత్ చక్కగా ట్రెడిషనల్ ప్యాటర్న్లో మనకి ఊరేగింపు దీంట్లో బార్డర్ అయితే హైలైట్ చేశారు. సో నెక్స్ట్ కూడా చూస్తున్నారు కదా, మంచి ఆరెంజ్ అంటే టమాటో కలర్ అని, టమాటో మిక్స్ ఆరెంజ్, ఇట్లా చాలా అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఒకటేనైతే కాదు. సో హ్యాపీగా చూడండి, ఇక చీకు కలర్ అవుతుంది, దానికి మళ్ళీ బార్డర్ బ్లూ కలర్. ఇంక్ బ్లూకి మనకి ఆ లెంతీ బార్డర్స్ కూడా ఉన్నాయి చూడండి. హెవీ బార్డర్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదా సింపుల్లో చిన్న చిన్న బార్డర్ సారీస్ ఉన్నా కూడా.
సేమ్ కలర్ అయినా కానీ డిజైన్స్ మారుతున్నాయి చూడండి, అది కూడా అబ్జర్వ్ చేయండి.
అవును, ఓకే. ఇదిగో అంటే మీకు పక్క పక్కనే కలర్స్ ఉన్నా డిజైన్స్ బార్డర్స్ అన్నీ చేంజ్ అవుతున్నాయి అనమాట. సో కొంచెం క్లియర్ కట్గా వీడియో చూసుకుంటే డౌట్లు రాదు, ప్రశాంతంగా కలెక్షన్.
కొన్ని స్టోన్స్ కూడా వస్తాయి ఇట్లా వర్క్వి.
ఓకే, స్టోన్ వర్క్ కూడా ఉందండి. ఇది కూడా 2.25 కదా Soumya, same price.
Same price.
Okay, so ఈ సారీ కూడా మీకు 225 రూపాయలు మాత్రమేనండి. సో దేనికి అదే హైలైట్ అనమాట నిజంగా. కంపేర్ ఇదిగో ఇది 2 సారీస్ ఉన్నాయి చక్కగా.
మీకు సేమ్ కావాలన్నా ఉంటాయి, అంటే కొన్ని ఏవనేది కొన్ని.
ఓకే, అంటే ఎన్ని పీసెస్? అదే అన్న. ఓకే, సో అందుకే చెప్తున్నామండి, ఇలా చూసుకున్నారనుకో, సో చూసిన వాళ్ళకి అర్థమైపోతుంది, ఓకే ఇది ఒకటి చూసాము ఇంకోటి ఉంది అన్న ఐడియా వచ్చింది అనుకో.
ఇప్పుడు ఇవి డిజైన్స్ 3 వచ్చినాయి సేమ్ ఇట్లాంటివి. అట్లా చక్కగా సిస్టర్స్ ఉన్నా వాళ్ళు ఉన్నా వేసుకోవటానికి సేమ్ ఒకేలాగా ప్రిఫర్ చేస్తారు కదా ఇప్పుడు చాలా మంది అట్లానే కదా, సేమ్ కావాలా సేమ్ కావాలా.
సేమ్ అది అట్లా కౌంట్ చేసుకుంటే చక్కగా కిట్టీకి. సో చూసినా కదా, నిజంగా దేనికి అదే హైలైట్ అనమాట. మనకి కాఫీ కలర్ ఉంది, స్నఫ్ కలర్ ఉంది, మెరూనిష్ రెడ్ వస్తుంది, టొమాటో రెడ్ ఉంది. ప్రతి దానికి కూడా మనకి కాపర్ స్టైల్, జెరీ స్టైల్ ఇక్కడే మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇదేమో కాపర్, ఇదేమో జెరీ, గోల్డెన్ జెరీ లాగా. సో ఇట్లా దేనికి అదే హైలైట్గా అయితే వస్తుంది.
ఇదిగోండి సేమ్ ఇంకో పీస్ వచ్చింది.
ఓకే, ఇంకొకటి.
సో చూస్తున్నా కదా, వన్ మోర్ కలర్స్ అనమాట. మనకి చక్కగా స్నఫ్లో బ్రిక్ కలర్ అంట కదా, ఇటుక పొడి రంగు అని అందులో ఉంది. అదిగో ఆరెంజ్లో మళ్ళీ చెక్స్ చూడండి. డిజైన్స్ కొత్త డిజైన్స్ వస్తున్నాయి, కొన్ని ఎక్కడో అక్కడ ఇక్కడ అడపా దడప, కొన్ని రిపీట్ లాగా కొన్నే, కానీ అన్ని ఇచ్చి ఉన్నాయి. అసలు గ్యాప్ బోర్డర్ ప్యాటర్న్ ఎంత డిఫరెంట్ ఉందో, ఆ పింక్ చీకు కలర్ అనేది. ఇది కూడా మనకి అంటే అమ్మ వాళ్ళకి వాళ్ళకి ఇవ్వడానికి దానికి జస్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇందులో ఏంటంటే మనకి కాటన్ బ్రాసోలో వన్ మోర్ ఆప్షన్ అండి. అసలు బంపర్ ఆఫర్ అనమాట. ఇది చూస్తున్నారా మనకి ప్లెయిన్, అంటే చాలామంది బార్డర్ లేకుండా అడుగుతారు. సో అలాంటి వాళ్ళ కోసం మంచిగా ప్లెయిన్ కాన్సెప్ట్లో కూడా
డిజైనర్ బ్లౌజెస్ వేసుకుంటే చాలా లుక్ వస్తాయి వీటికి. ఇంకా
సో మంచిగా బాగుంది బార్డర్లెస్ సారీస్. అదిగో చూడండి షైనింగ్లో అసలు కలెక్షన్ అయితే నిజంగా అలా చూస్తూ ఉండడమేనండి. ఎందుకంటే మనకి అలాగా బేల్స్లోని కట్టలు కట్టలు చూడండి ఎంత బాగుంది, మంచి స్వీట్ కలర్, లైట్, అసలు లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళకి సూపర్ అనమాట. టీచర్స్కి వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ టైప్ ఆఫ్ సారీస్ అనేది. ఇదిగో ఇది చూడండి అసలు ఎంత హెవీ బార్డర్ ఉన్నాయి ఈ సారీస్ అన్నీ మనకి 600 700 అలా అమ్మినవి. ఇప్పుడేంటే మనకి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారు, అది కూడా 1 డే ఆఫర్ సేల్ అండి. సో 225 రూపీస్ మాత్రమే పడుతున్నాయి. ఇందులో మనకి ఆర్గాన్జా ఉంది, ఫ్యాన్సీ ఉంది, ఎక్కువ ఇదిగో సేమ్ బాగున్నాయి.
సేమ్
అది కూడా మంచి స్వీట్ కలర్ అండి, చాలా లైట్ రోజ్లో లైట్ వస్తుంది, బాగుంది. అండ్ ఇదిగో లైట్ ఎల్లోకి మనకి థిక్ ఎల్లో సాటిన్ బార్డర్ వస్తుంది. ఇదిగో light baby pink, fair and lovely rose అంటాం కదా, ఆ రోజ్ కలర్ అయితే ఉంది. నెక్స్ట్ దాని మీద చూడండి థిక్ కలర్ అనేది, అసలు దేనికి అదే హైలైట్. చక్కగా ప్రశాంతంగా చూడండి ఉన్న డిజైన్స్ కలర్స్ అన్నీ కూడా. అంటే చూసి వదిలేయడం కాదండి, ఇంత వీడియోస్ తీసి పెడుతున్నాం కదా, ఒక చిన్న సపోర్ట్ లైక్ చేయండి, ఇంకా ఎక్కువ నచ్చింది అనుకో కామెంట్ చేయండి, మేము కొనుక్కో మా ఫ్రెండ్స్ ఎవరైనా కొనుక్కున్నా అని ఐడియా వచ్చిందనుకో చక్కగా షేర్ చేసేయండి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా. మీరు మాత్రమే కాకుండా అందరూ చూస్తూ ఉంటే ఏంటంటే అది కొంచెం గ్రోత్ వస్తూ ఉంటుంది ఛానల్కి. అట్లాగే ఇదిగో సేమ్ ఇదిగో ప్లెయిన్లో కూడా ఎవరికైనా కావాలి అంటే ఆహా డిజైన్ మారుతుంది ఇక్కడ, ఇదేమో ఇట్లా వచ్చింది.
బుటాస్
సో ఇదేమో లైన్స్లోని, బట్ కలర్ ఒకటి. ఇది చూడండి అసలు ఎంత ట్రెండీ ఉందో. Gap border 1 2 3 steps border style అయితే వచ్చింది. ఇది కూడా చాలా ఎలిగెంట్ లుక్ అయితే ఉందండి. మంచి లైట్ స్వీట్ గ్రే యాష్ మిక్స్లో అయితే ఉంది. అదిగో లైన్స్ మొత్తం. సో మీ ఇది ఒకసారి ఇలా పెట్టవా వైట్ది ఒకసారి చూద్దాం. ఆ సారీ చూడండి డిఫరెంట్గా ఉంది కదా, నాకు డిఫరెంట్ అనిపించింది. మ్యాక్సిమం అయితే తీసేస్తున్నానండి. ఇదిగో చాలా ట్రెండీగా ఉంది కదా. అదిగో ఎంత ట్రెండీ కలెక్షన్ కూడా మనకి 220. ఓకే బ్లౌజ్ అదిగో పళ్ళు సూపర్, అది బ్లౌజ్ భలే ఉందండి సారీ అయితే. ఇది కూడా మీకు 225 పడుతుంది. చెప్పాను కదా అసలు ఏ చీర తీసినా అలానే ఉంటాయండి, బట్ ఓపెన్ చేసినవే హైలైట్ అనేది కాదు. ఇదిగో ఇప్పుడు దీనికి ఇది ఇందాకలా పింక్ కలర్ అన్నీ హైలైటే, కానీ అన్నీ ఓపెన్ చేయలేము, ఫోల్డింగ్స్ అనేది చాలా కష్టం అవుతుంది. చూడండి అసలు బాందినీలోని మనకు ఆ గోల్డ్ జరీ లైన్స్ అది కూడా ఎంత బాగా అయితే కనిపిస్తున్నాయో. కానీ ఇవి కూడా మీకు 2.25 రేట్ అయితే మారదు, 225 షిప్పింగ్ అయితే ఒకటే అంటే హోల్సేల్ రిటైల్ ఇంకా అలా ఏం లేదు.
ఎన్ని తీసుకున్నా ఒకటే రేటు. Wholesale retail.
ఓకే. సో ఏదైనా మీకు ఇంకా హోల్సేల్ రేట్కి అయితే ఇస్తున్నారండి. కొన్ని దగ్గర ఏంటంటే మనం అంటే హోల్సేల్ అయితే ఈ రేటు, మళ్ళీ రిటైల్ అయితే 20 పెరుగుతుంది, 30 పెరుగుతుంది అంటారు. సో అట్లా కాకుండా ఓవరాల్గా ఈ కలెక్షన్ అన్నీ కూడా మీరు ఏది పర్చేజ్ చేసినా 225 రూపాయలకైతే ఇస్తున్నారు. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అట్లాగే క్యాష్ బ్యాక్ ఆఫర్ ఇస్తున్నారు మంచిగా. అండ్ అలాగే ఆ లింక్ కూడా నేను మీకైతే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో మనం క్యాష్ బ్యాక్ ఆఫర్ అనేది ఎప్పటి నుంచి అయితే పెడుతున్నాం, అందులో ఎవరెవరైతే పర్చేస్ చేసుకున్నారో అందరూ కూడా హ్యాపీగా మీరు ఆ లింక్లో మీరు కానీ జాయిన్ అయినట్లయితే నేనేంటంటే మీరు వాళ్ళు ఆఫర్ ఓపెన్ చేయగానే
ఇదిగోండి, సేమ్ యూనిఫామ్ స్టైల్ కావాలన్నా ఉన్నాయి.
ఓకే ఇదిగో సేమ్ అనమాట. సో హ్యాపీగా తీసుకోవచ్చు ఇట్లా. ఓకే, కలర్స్ ఇంకా ఉన్నాయి.
ఇదిగోండి పింక్
ఆనియన్ పింక్ ఉంది, గ్రే ఉంది, బాగున్నాయి.
సేమ్ అట్లాంటిది కావాలన్నా ఉంది.
అదిగో గ్రేలో కూడా చూసుకోవచ్చు టోటల్. అంటే మీకు ఏంటంటే ఒకసారి వాళ్ళకి కాంటాక్ట్ చేయండి, వాళ్ళ నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద అవుతుంది, డిస్ప్లే అవుతుంది కదా. సో నెంబర్కి కానీ ఒకసారి మీరు కాంటాక్ట్ చేస్తే ఏవి ఎన్ని ఉన్నాయి అన్నది చెప్పేస్తారు. అంటే మ్యాక్స్ వాళ్ళు ఇప్పుడు అలా చూస్తున్నారా, తను కట్టెలు తీసి సర్దుతున్నారు. సో తను ఇక్కడ డైరెక్ట్ మనకి వీడియోకి అయితే ప్రజెంట్ చేసేస్తున్నారు కలెక్షన్. మళ్ళీ ఇందులో మనకి గ్రేడింగ్ అది ఏం లేదనమాట. అలాగే లైవ్లో మనకి వచ్చింది బెయిల్ టు బెయిల్ అయితే ఓపెన్ చేసి ఇస్తున్నారు. ఇదైతే మనకి 2 సారీస్ వచ్చింది టసల్స్ ప్యాటర్న్. సో భలే ఉందా అండి నిజంగా. టైలర్స్ ఇది చూడండి ఎంత బాగుంది, లైట్ బ్లూకి అంటే గోల్డెన్ ఎల్లోలోని మనకి బార్డర్. నెక్స్ట్ లైట్ ఆనియన్ పీల్ కలర్కి వచ్చేసరికి green colour, next light parrot green colour అనమాట. అసలు కలెక్షన్ కూడా ఎక్కడ తగ్గేదే లే అంటూ ఫుల్గా మనకి బండిల్ టు బండిల్స్ అయితే రెడీగా అయితే ఉన్నాయండి. కానీ ఇంత తక్కువ ప్రైస్ కాబట్టి చాలా ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోతుంది కలెక్షన్ అనేది. హ్యాపీగా చూడండి, డిజైన్స్ మారుతున్నాయి, కలర్స్ మారుతున్నాయి. కాటన్ బ్రాసో ఇంకా ఒకటేనైతే కాదు, ఆల్మోస్ట్ చాలా కలెక్షన్ అయితే చూసాము ఈరోజు. అంటే ఈ సెకండ్ వీడియోలో కలెక్షన్ అయితే సో దేనికి అదే హైలైట్ అనమాట. అసలు చూడండి మనకి బ్యాక్గ్రౌండ్ షిబరి వచ్చి మళ్ళీ మ్యాంగో బుట్టి డిజైన్ అండ్ బార్డర్ అయితే మంచిగా ఇట్లా peacock design style. Next green butterfly థీమ్తో highlight చేశారు, బాగుంది కదా. ఇది వచ్చేసరికి మళ్ళీ లైట్ గ్రీన్లోని షేడ్, ఇంకో వైట్ బ్యాక్గ్రౌండ్ మీద వితౌట్ గ్యాప్ డిజైన్ అయితే హైలైట్ ఉంది. నెక్స్ట్ మనకి ఆరెంజ్ విత్ పింక్ కలర్ అయితే వస్తుందండి, shibori pattern, grey with red colour. ఇదిగో ఎల్లోలోనే డిఫరెంట్ జియోమెట్రికల్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. సేమ్ ప్యాటర్న్ కలర్ చేంజ్ ఉంది. నెక్స్ట్ ఇది కూడా మనకి లైట్ ఎల్లోలో మీద మనకి డిజైన్ బ్లూ కలర్ అయితే హైలైట్ చేశారు.
సేమ్ డిజైన్ అన్నా కానీ కలర్స్ చేంజ్ అవుతుంది.
Same. సో నెక్స్ట్ బాటిల్ గ్రీన్ అండి. తను వన్ బై వన్ చక్కగా వేసింది, చూసుకోవచ్చు. సేమ్ డిజైన్ ఉన్న కలర్ చేంజ్ ఉంటుంది. సేమ్ కలర్ ఉంటే అయితే బార్డర్ కానీ లేదా సారీ డిజైన్ కూడా మారుతూ ఉందన్నమాట. హ్యాపీగా అయితే చూసేసుకోవచ్చు, దేనికి అదే హైలైట్ అండి.
సో మనం ఓపెన్ చేసిన లాంటిది ఇదిగో సేమ్ సారీ వచ్చింది. ఇది సేమ్ కలర్ డిఫరెంట్ డిజైన్ అట్లా. ఇది చూస్తున్నారా, చాలా డిఫరెంట్గా అయితే వచ్చింది డిజైన్ అనేది. ఇది ఫుల్ ఆఫ్ కలంకారీ కాన్సెప్ట్ అయితే వస్తుంది. అండ్ ఇదిగో same pattern colour change, honey colour ఉంది, మెరూన్ కలర్ ఉంది. Next pink with green చివరి ప్యాటర్న్ అయితే వస్తుంది. సో ఇవి ఏవైనా మీరు తీసుకోవచ్చండి, కేవలం 225 రూపాయలు మాత్రమే పడుతున్నాయి అనమాట. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఈ వీడియో కూడా మీకు ఏంటంటే క్యాష్ బ్యాక్ ఆఫర్ అయితే వర్తిస్తుంది. అండ్ ఇట్లాగే క్యాష్ బ్యాక్ ఆఫర్లోని మనం స్టార్టింగ్ నుంచి కూడా చాలా క్లియర్గా అయితే రూల్స్ అనేది చెప్పాము. క్యాష్ బ్యాక్ ఆఫర్లో అంటే 1 to ఒక 20 మెంబర్స్ వరకు లక్కీ డిప్ అయితే తీస్తారు. మనం చెప్పిన రోజు నుంచి ఈ రోజు వరకు, అంటే ఈ వీడియో వరకు కూడా. సో ఎంతమంది అయితే కొనుక్కున్నారో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా మనం ఒక గ్రూప్గా అయితే పెట్టేశారు. సో వాళ్ళందరూ ఎవరైతే పర్చేస్ చేసుకున్నారో మీకు తెలుస్తుంది కదా. ఈవెన్ మ్యాక్స్ మనం ఒక 10 days before, అంటే మనం బక్రీద్కి 3 days 2 days ముందు నుంచి మ్యాక్స్ వీడియోస్ అన్నీ కూడా మనం క్యాష్ బ్యాక్ ఆఫర్స్తోనే ఇచ్చాము. సో ఇప్పుడు ఈ రోజు వీడియో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరెవరైతే పర్చేస్ చేసుకున్నారో వాళ్ళు, ఇంకా రిమైనింగ్ వాళ్ళు కూడా, అంటే మేము ఎంత జెన్యూనిటీగా వీళ్ళు మీకు క్యాష్ బ్యాక్ ఆఫర్ ఇస్తున్నారు అనేది తెలుసుకుందాం అనుకునేవాళ్ళు, పర్చేస్ చేసుకుందాం అనుకునేవాళ్ళు అందరూ కూడా మేము అయితే ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో లింక్లో జాయిన్ అయిపోతే మీకు ఆన్ స్పాట్ విన్నర్స్ అనేది లక్కీ డిప్ తీసి అయితే అనౌన్స్ చేసేస్తారు. సో ఈ కలెక్షన్లో మీరు ఏదైనా తీసుకోవచ్చు. 225 షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.